అందరికీ నమస్కారం. నేను మీ దేవి. కాంట్రాక్ట్ మ్యారేజ్ 35వ భాగం. రచయిత మనస్మిత గారు. అవును బాబు, మా చైత్ర చూడ్డానికి కరుగ్గా ఉంటుంది కానీ సెన్సిటివ్. తను ఏమన్నా కూడా నువ్వు పట్టించుకోకు అని వసుంధర అన్నది. అయ్యో ఆంటీ, మీరేం వరీ అవ్వకండి. చైత్ర చీతు అన్నా కూడా నేను పట్టించుకోను, నాకు ఇదంతా అలవాటే అని నయన్ అన్నాడు. హ్యాట్స్ ఆఫ్ బ్రో అని చైతన్య అన్నాడు. వచ్చినప్పటి నుంచి అడగాలనుకున్నా, నేను మిమ్మల్ని ఎక్కడో చూశాను బ్రో అని నయన్ అన్నాడు. ఏముంది, ఎక్కడో కాన్సర్ట్లో చూసుంటావు నయన్ అని అభిమన్యు అన్నాడు. ఎస్ అంకుల్, ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది, నీ కాన్సర్ట్ చూశాను bro. Your voice is so cool, me autograph ఇస్తారా అని అడిగాడు. ష్యూర్, ఇప్పటికీ నా టాలెంట్ గుర్తించే పర్సన్ కనపడ్డాడు. I am happy brother in law అని చైతన్య అన్నాడు. చైతన్య బ్రదర్ ఇన్ లా అనే వరకు నయన్ స్టన్ అయ్యాడు. చైతన్య అని అర్జున్ సీరియస్గా పిలిచాడు. తప్పేంటన్నా, ఎలా అయినా చైత్ర కాబోయే హస్బెండే కదా, రైట్ బ్రదర్ ఇన్ లా అని చైతన్య అన్నాడు. నయన్ ఏమనాలో తెలియక అటు ఇటు తల అడ్డంగా నిలువుగా ఊపాడు. అక్కడ రూమ్లో చైత్ర చాందిని మాట్లాడుకుంటున్నారు. Ma'am, what is this? Nayan నా బాడీ గార్డ్ ఏంటి? తప్పేంటి చైత్ర, నువ్వే చెప్పావు కదా నయన్కి ఏదైనా ఫుల్ బిజీగా ఉన్న మిషన్ అప్పగించమని, 24 అవర్స్ ఫ్రీనే ఉండొద్దు అని. అప్పుడు కానీ తిక్క కుదరదని అన్నావు కదా, అనుకోకుండా నీకు బాడీగార్డ్ అపాయింట్ చేసే పని నాకు ఇచ్చారు. సో why not Nayan అనిపించింది. మ్యామ్, మీకు ఆల్రెడీ తెలుసు నయన్ నయన్ అని ఏం చెప్పాలో తెలియక ఆగిపోయింది చైత్ర. ఆ నయన్ ఏంటి? నయన్కి నేనంటే చాలా ఇష్టం, అది మీకు తెలుసు కదా ma'am. So what Chaitra? Ma'am Chaitra ఇన్ని ఇయర్స్ నయన్ నీ వెంటే తిరిగాడు, నీ చుట్టే తిరిగాడు, కొంచెమైనా ఫీల్ అయ్యావా? తనకి రెస్పాండ్ అయ్యావా? ఇష్టపడ్డావా? నో అని పక్కకు చూస్తూ అంది. చందు కన్నింగ్ స్మైల్తో, మరి చైత్ర ఏంటి నీ ప్రాబ్లం? ఒకవేళ నువ్వు టెంప్ట్ అవుతావని భయపడుతున్నావా అని అడిగింది. నో మ్యామ్ అని చందు వైపే ఫేస్ తిప్పి చెప్పింది. Then problem solved. అయినా మ్యామ్ నాకు బాడీగార్డ్ అవసరం లేదు. I will take care of myself and I'm capable of that. మీకు తెలుసు కదా. నాకు తెలుసు, కానీ మీ ఇంట్లో వాళ్ళకి తెలియదు కదా, చెప్పమంటావా మరి? నో మ్యామ్. మరేంటి చైత్ర? అది కాదు మ్యామ్. ఎనఫ్ చైత్ర, నీకు నాపై ఏమాత్రం గౌరవం ఉన్నా ఇంకేం మాట్లాడకు, పద అని చాందిని చైత్ర చేపట్టుకుని బయటకు తీసుకుని వెళ్ళింది. వీళ్ళు వెళ్ళే వరకు అందరూ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నారు. నయన్ చైతన్య ఇద్దరు సాంగ్స్ గురించి, నెక్స్ట్ కన్సర్ట్ ఎప్పుడు జరుగుతుందో మాట్లాడుకుంటున్నారు. చైతన్య లేచి దగ్గరికి వెళ్ళి చైత్రని హక్ చేసుకున్నాడు. Thanks Chaitra అని చైతన్య అన్నాడు. దేనికి అని అనుమానంగా చూసింది. ఇన్ని రోజులు నా టాలెంట్ ఎవరు గుర్తించట్లేదు, నన్ను పొగిడే వాళ్ళు ఎవరు లేరు అని చాలా ఫీల్ అయ్యేదాన్ని. కానీ నీ friend Nayan, he is my fan you know అని నవ్వుతూ అన్నాడు. మ్యామ్, నయన్ నా బాడీగార్డ్గా ఉండాలంటే నాదొక కండిషన్ ఉంది అని అంది. ఏంటి చైత్ర అది? నయన్ ఆఫీస్ లోపలికి రావద్దు, బయటే ఉండాలని అంది. బయట ఉంటే లోపల జరిగేది నాకెలా తెలుస్తుంది మ్యామ్? మ్యామ్ ఆఫీసులో ఏం జరగదు, సో నువ్వు కారులో కూర్చొని మళ్ళీ వెళ్ళేటప్పుడు నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయి, that's it అని అంది. నన్ను డ్రైవర్ని చేసి తప్పించుకుందాం అనుకుంటున్నావా అని నయన్ మనసులో అనుకున్నాడు. చైత్ర మాటలకు అందరూ ఆలోచనలో పడ్డారు. మ్యామ్, ఆఫీస్లో ఏం జరగదని మీరు ఎలా అనుకుంటున్నారు? అఫ్కోర్స్ మ్యామ్, ఆఫీస్కి సెక్యూరిటీ ఉండొచ్చు, కానీ అనుకోకుండా జరిగే వాటిని ఎవరూ కూడా ఆపలేరు కదా. మ్యామ్ లోపల ఉంటారు, నీకు ఏం జరుగుతుంది మ్యామ్కి తెలియదు కదా అని అన్నాడు నయన్. He is right Chaitra అని చాందిని కూడా అన్నది. కానీ మ్యామ్, నయన్ నా బాడీగార్డ్ అని తెలిస్తే ఎవరైనా అలర్ట్ అవుతారు కదా మ్యామ్. ఆఫీస్లోకి వస్తే అందరికీ వాళ్ళ వర్క్ కూడా డిస్టర్బ్ అవుతుంది కదా, అందుకే కార్లో ఉండి ఉండమంటున్నాను తప్ప అలా అయితే వచ్చే అందరినీ కూడా గమనించవచ్చు కదా అని తెలివిగా చైత్ర పాయింట్ తీసింది. అందరూ కూడా సైలెంట్ అయ్యారు. అందరూ కలిసి నన్ను ఇరికించాలని చూస్తారా అని చైత్ర మనసులో అనుకుంది. చైత్ర చెప్పింది కూడా నిజమే. చైత్రకి నేను బాడీగార్డ్ అని తెలిస్తే అందరూ అలర్ట్ అవుతారు. I have a idea ma'am అని అన్నాడు నయన్. ఏంటది అని అందరూ ఒకేసారి అడిగారు. నేను మీ ఆఫీస్లో జాయిన్ అవుతాను మ్యామ్ అని నయన్ అన్నాడు. వాట్ అని చైత్ర అరిచింది. ఎస్, మన ఇద్దరు studies same, so same job చేయొచ్చు కదా. ఇలా అయితే నేను తన పక్కనే ఉండి తనని ప్రొటెక్ట్ చేయొచ్చు, ఎవరికి ఏ డౌట్ రాదు, ఏమంటారు అని అన్నాడు. అందరూ నయన్ని చూశారు. సూపర్ ఐడియా బ్రో, ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుందంటే ఏంటో అనుకున్నా ఇన్ని రోజులు. నీ ఐడియా మా చెల్లి జీవితాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది అని ఇప్పుడు నమ్ముతున్నా అని చైతన్య అన్నాడు. సో చైత్ర ఏమంటావు, నీకు ఓకే కదా అని చాందిని అడిగింది. కంపెనీలో జాబ్స్ ఏమీ లేవు కదా మ్యామ్ అని చైత్ర ఆశతో అడిగింది. అవన్నీ మ్యామ్ చూసుకుంటారు మిస్ చైత్ర వర్మ, మీకెందుకు బాధ, మనం ఆఫీస్కి వెళ్దామా, ఇప్పటికే చాలా లేట్ అయింది. టైం సెన్స్ లేని వాళ్ళంటే నాకు చిరాకు అని మీకు తెలుసు కదా నయన్ అన్నాడు. ఎస్ చైత్ర, ఇప్పటికే చాలా లేట్ అయింది, నువ్వు నయన్తో వెళ్ళు, నేను అర్జున్తో కలిసి వస్తాను అని చాందిని అంది. ఈడియట్ స్టూపిడ్ అని మనసులో తిట్టుకుంటూ చైత్ర వెళ్ళింది. Nayan take care of her అని చాందిని చెప్పింది. Yes ma'am, always, bye ma'am, bye everyone, bye Chaitu bro అని నయన్ చెప్పాడు. బాయ్ బ్రో, తప్పకుండా నా నెక్స్ట్ కాన్సర్ట్కి రావాలి నువ్వు, నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని చైతన్య అన్నాడు. ఓకే బ్రో షూర్ అని నయన్ వెళ్ళాడు. మొత్తానికి ఒక సమస్య తీరింది. చైత్రకి తగ్గ మొగురికాడు. తెలివిలో కానీ మాటల్లో కానీ ఎక్కడా తగ్గలేదు అని వసుంధర అంది. నువ్వు అదృష్టవంతుడివి కూడా, నీ ఇద్దరు పిల్లలకి వాళ్ళ పార్ట్నర్లు కరెక్ట్గా దొరికారని గోపాల్ వర్మ అన్నాడు. ఓకే ఓకే, ఇక మేము వెళ్తాం, మాకు బాగా లేట్ అయింది, పద చందు అని అర్జున్ చాందిని తీసుకెళ్లాడు. కారులో చైత్ర బ్యాక్ సీట్లో సైలెంట్గా కూర్చుంది. నయన్ చైత్రని మిర్రల నుండే చూస్తున్నాడు ఏం తెలియనట్టు. ఎలా ఉన్నారు మేడం, చాలా రోజులైంది చూడక మిమ్మల్ని అని అన్నాడు. బాస్టర్డ్, ఏం తెలియనట్టు ఏమీ పరిచయం లేనట్టు కావాలని ఎలా డ్రామా ఆడుతున్నాడు చూడని మనసులో అనుకుంది. నిన్నటి వరకు బాగానే ఉన్నా ఈ రోజు నుండి ఎలా ఉంటానో తెలియదు, అయినా కొత్తగా మీరని పిలుస్తున్నావేంటి నన్ను అని అన్నది. నేను ఇప్పుడు డ్యూటీలో ఉన్నాను కదా మేడం, నేను మీ body guard, so with all respect నేను మిమ్మల్ని మేడం అని పిలుస్తాను. అండ్ ఈ రోజు నుండి మీరు ఇంకా బాగుంటారు మేడం, బాడీగార్డ్గా నేనున్నాను కదా అందుకే ఎలా ఉంటానో అని నా భయం అని మనసులో అనుకుంది చైత్ర. నేను బాడీగార్డ్గా ఉండడం మీకు ఇష్టం లేదనుకుంటాను అని అడిగాడు. అవును, నా లైఫ్ నేను ఫ్రీగా ఫ్రీడంతో ఉండాలనుకుంటున్నా. ఉండండి, ఎవరొద్దన్నారు? బాడీగార్డ్ ఉంటే ఫ్రీగా ఎలా ఉంటారు అని కోపంగా అంది. మేడం, మీరు నన్ను బాడీగార్డ్లా చూడకండి, ఫ్రెండ్లా చూడండి, అప్పుడు మీకు ఇబ్బంది ఉండదు. ఈడియట్, నన్ను ట్రాప్ చేయాలని చూస్తున్నావా? నో వే అని అనుకుంది. చాందినిని డ్రాప్ చేశాక అర్జున్ ఆఫీస్కి వెళ్ళాడు. చాందిని లోపలికి వెళ్ళి శివరాంని పిలిచింది. శివరాం లోపలికి వచ్చాక ఎస్ మేడం అని అన్నాడు. కూర్చోండి శివరాం గారు అని అంది. చైత్ర పనిచేసే టీంలో ఇంకొక పర్సన్ కొత్తగా జాయిన్ అవుతున్నాడు. దాన్ని సంబంధించి ఎవరికీ డౌట్ రాకుండా ఫార్మాలిటీస్ అన్నీ కూడా చూడండి. రికమెండేషనా? ఒక విధంగా అలాంటిదే అనుకోండి, కానీ తను చాలా టాలెంటెడ్ ఉన్న పర్సన్. చైత్రకి ఈక్వల్ స్టడీ ఉన్నవాడు. చైత్ర పనిచేసే టీంలోనే తనకు కూడా జాబ్ కావాలి, దానికోసం రికమెండేషన్ అంతే అని అంది. శివరాం సర్ప్రైజింగ్గా చాందినిని అలా చూస్తూ నిలబడ్డాడు. ఏంటి అంకుల, ఏమైంది అలా చూస్తున్నారు నన్ను? రికమెండేషన్ అంటేనే పదమే ఇష్టం లేని నువ్వు రికమెండేషన్ చేస్తుంటే సర్ప్రైజింగ్గా ఉంది. ఎప్పుడు రూల్స్ దాటని నువ్వు రూల్స్ తప్పుతున్నావంటే షాక్గా ఉంది. ఎప్పటి నుండో నిన్నొకటి అడగాలనుకుంటున్నా. ఏంటి అంకుల్ అడగండి. చైత్ర నీకు ఎప్పటి నుంచి పరిచయం? ఇదివరకు ఎప్పుడు ఎవరితో నువ్వు ఇంత క్లోజ్గా ఉండటం నేను ఇప్పటివరకు చూడలేదని అడిగాడు. చైత్ర నాకు స్టేట్స్లో ఉన్నప్పటి నుంచే పరిచయం. చెప్పాలంటే ఒక సిస్టర్ లాంటిది. చైత్ర కోసం ఏ రూల్స్ అయినా తప్పుతాను. అండ్ ఇప్పుడు నిజంగానే తను నాకు రిలేటివ్ అయింది. చైత్ర అర్జున్ సిస్టర్. What? ఈ విషయం తెలిసినప్పుడు నేను మీలాగే షాక్ అయ్యాను, కానీ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఈ అర్జున్ మీ దగ్గర చాలా విషయాలు దాచిపెట్టాడన్నమాట. హా, అన్నీ ఒకేసారి చెప్పేశాడు. I'm really happy Chandu, నీకు మంచి ఫ్యామిలీ, మంచి హస్బెండ్ దొరికాడు. గాడ్ బ్లెస్ you తల్లి, ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి అని అన్నాడు. Thanks uncle అని అంది చాందిని. అప్పుడే డోర్ సౌండ్ అయింది. కమిన్ అని చాందిని అంది. హాయ్ మ్యామ్. అంకుల్, తన పేరు నయన్. నేను చెప్పింది తన గురించే. ఎలా అయినా సరే చైత్ర టీంలో తన పొజిషన్కి ట్రై చేయండి. నైనా, తను శివరాం గారు, నాకు మేనేజర్, తండ్రితో సమానం అని అంది. Nice to meet you sir అని అంటూ నయన్ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. Nice to meet you Nayan. నేను వెళ్ళి మీరు చెప్పిన పని చేస్తాను మేడం అని శివరాం వెళ్ళాడు. ఒక 1 or 2 days పట్టొచ్చు. అప్పటి వరకు చైత్ర కొంచెం దూరంగానే ఉండు, లేకపోతే ఫ్రస్ట్రేషన్తో నిన్ను చంపేస్తుందని చాందిని అంది. నయన్ నవ్వుతూ ఓకే మ్యామ్, మీరు ఎలా చెప్తే అలాగే, నేను కారులో వెయిట్ చేస్తుంటాను అని అన్నాడు. సరే అని చాందిని తల ఊపింది. అక్కడ అర్జున్ వాళ్ళ ఇంట్లో అభిమన్యు గోపాల్ వర్మతో చెస్ ఆడుతున్నాడు. కొడుక్కి బిజినెస్ అప్పగించి అంకుల్తో హ్యాపీగా చెస్ ఆడుతున్నావా అభి అని బయట నుండి ఒక వాయిస్ వినపడింది. అభిమన్యు, గోపాల్ వర్మ ఇద్దరూ కూడా తలెత్తి బయటకే చూశారు. అభిమన్యు సర్ప్రైజ్తో రే Harish, what a pleasant surprise రా అని వింటూ వెళ్ళి హగ్ చేసుకున్నాడు. సర్ప్రైజ్ అయ్యావు కదా అని హరీష్ అన్నాడు. I'm totally surprise, come come అని హరీష్ని ఇంట్లోకి తీసుకొచ్చాడు. నాన్న, వీడి పేరు హరీష్, స్టేట్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ అయ్యాం ఇద్దరమి అని అభిమన్యు పరిచయం చేశాడు. హలో అంకుల్ నమస్తే అని హరీష్ వంగి బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు గోపాల్ వర్మ దగ్గర. నమస్తే, కూర్చో బాబు అని అంటూ గోపాల్ వర్మ అన్నాడు.
వసు, ఓసారి ఇలా రా అని అంటూ అభిమన్యు పిలిచాడు. వసుంధర వచ్చింది. తను నా వైఫ్ వసుంధర, వీడు నా ఫ్రెండ్ హరీష్, స్టేట్స్ నుంచి వచ్చాడు అని అభిమన్యు చెప్పాడు. నమస్తే సిస్టర్ అని హరీష్ అన్నాడు. నమస్తే, ఇప్పుడే వెళ్ళి మీకోసం కాఫీ తెస్తాను అని అంటూ లోపలికి వెళ్ళింది. చెప్పరా, ఏంటి సడన్ విజిట్ అని అభిమన్యు అడిగాడు. ఇక్కడ కూడా బిజినెస్ ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నా అని నీకు తెలుసు కదరా, కానీ ఎప్పటికప్పుడు పనుల వల్ల కుదరలేదు. అందుకే ఇప్పుడు వీలు చేసుకొని మరీ వచ్చాను. ఓ, బిజినెస్ కోసం వచ్చావా, అయితే గుడ్ గుడ్. అవును, రాగానే బిజినెస్ కొడుకు చేతిలో పెట్టి చెస్ ఆడుతున్నావా అని అడిగావు, నీకెలా తెలిసి ఈ విషయం అని అన్నాడు. నువ్వింత రిలాక్స్డ్గా కూర్చున్నావంటేనే అర్థమవుతోంది కదా అని హరీష్ అన్నాడు. ఎస్, ఫైనల్గా నా కొడుకు నాకు ఇప్పుడు రిలాక్స్ ఇచ్చాడు అని అన్నాడు. నీకెంతమంది పిల్లలు బాబు అని గోపాల్ వర్మ అడిగాడు. హరీష్ సైలెంట్ అయ్యాడు. నాన్న, హరీష్కి ఒక్కడే కొడుకు, కానీ కొన్ని ఇయర్స్ బ్యాక్ ఒక యాక్సిడెంట్లో చనిపోయాడని అభిమన్యు చెప్పాడు. ఓ సారీ బాబు అని గోపాల్ అన్నాడు. It's okay uncle అని హరీష్ అన్నాడు. అప్పుడే వసుంధర అందరికీ కాఫీ తెచ్చిచ్చింది. సిస్టర్ నీ కూడా తీసుకురాలేకపోయావురా అని అభిమన్యు కాఫీ తాగుతూ అడిగాడు. నీకు తెలుసు కదరా తను ఎక్కడికి రాదని. ఈశాన్ హరీష్ వాళ్ళ అబ్బాయి చనిపోయినప్పటి నుంచి తన లోకం తనదే, ఎవరితోనూ సరిగ్గా మాట్లాడదు, పెడితే తింటుంది, నిద్రొస్తే పడుకుంటుంది అంతే అని హరీష్ అన్నాడు. అభిమన్యు సింపతిగా హరీష్ భుజంపై తట్టాడు. జర్నీ చేసి అలసిపోయి ఉంటారు, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అన్నయ్య అని టాపిక్ మార్చడానికి వసుంధర అన్నది. అలాగేనమ్మా అని హరీష్ ఫ్రెష్ అవ్వడానికి గెస్ట్ రూమ్లోకి వెళ్ళాడు. చూస్తుంటే చాలా జాలేస్తోందిరా, ఈ వయసులో కొడుకు భార్య ఉండాల్సింది, కొడుకు అలా దూరం అయ్యాడు, భార్య ఇలా అయిపోయింది, పాపం ఎలా ఉంటున్నాడో ఏమో అని గోపాల్ అన్నాడు. అవును నాన్న, నాకు చాలా పాపం అనిపిస్తోంది. వాడిని చూసినప్పుడల్లా ఫ్యామిలీ లేకపోతే ఎంత బాధ ఉంటుందో అర్థమవుతుందని అభిమన్యు అన్నాడు. మనం మాత్రం ఏం చేయగలం, ఎవరికి ఏది రాసి ఉంటే అదే దక్కుతుందని వసుంధర అంది. అభిమన్యు అవునంటూ తలూపాడు. వాడి ముందు ఎవరూ ఈ టాపిక్ తీసుకురాకండి, పిల్లలు వచ్చాక వాళ్ళకు కూడా స్ట్రిక్ట్గా చెప్పు అని అభిమన్యు అన్నాడు. సరే అని వసుంధర తలూపింది. అర్జున్ వర్క్ కంప్లీట్ చేసుకొని చాందిని దగ్గరికి వచ్చాడు. శివరాం అర్జున్ని చూడగానే hi sir, how are you అని అంటూ విష్ చేశాడు. సార్, నేను మీకెప్పుడు అర్జున్ని మాత్రమే, అర్జున్ వర్మని కాదు అని నన్ను సార్ అని పిలవాల్సిన అవసరం లేదు అని అర్జున్ అన్నాడు. ఏదో సరదా కన్నానులే, కానీ నాకు ఈ రోజే తెలిసింది చైత్రాని సిస్టర్ అంట కదా, ఎన్ని సీక్రెట్స్ దాచిపెట్టావయ్యా, ఈ కంపెనీలో ఇంకెవరైనా ఉన్నారా, ఎవరైనా సీక్రెట్గా దాచిపెట్టావా? ఇంకెవరూ లేరులేండి, అయినా నేను దాచిపెట్టినా మీరు వెతక పట్టేస్తారు కదా, ఆ రోజు మీ వల్లనే కదా చందుకు నిజం తెలిసింది అని. అది దైవలిఖితం అర్జున్, నేనేం చెయ్యలేదు, లేకపోతే ఎగ్జాక్ట్లీ నువ్వు వెళ్ళే టైంకి మేమెందుకు వస్తాం?
నువ్వు వెళ్ళాకే రావచ్చు కదా. అంతేకాకుండా ఏదీ మర్చిపోని నేను అంత ఇంపార్టెంట్ మీటింగ్ని అలా ఎలా మర్చిపోతాను చెప్పు. సార్, నా నుండే నేర్చుకున్నారా ఇవన్నీ? యథా రాజా తథా ప్రజ అని ఊరికే అనలేదయ్యా. అయ్యా స్వామి, మిమ్మల్ని తట్టుకోవడం నా వల్ల కాదు. ఇన్ని రోజుల తర్వాత ఆఫీస్కి వస్తే రాగానే నన్ను ఆట పట్టిస్తారా? నేను నా వైఫ్ దగ్గరికే వెళ్తున్నా, తను మాత్రమే నన్ను ఓదార్చగలదు అని అర్జున్ వెంటనే అక్కడి నుంచి వెళ్ళాడు. శివరాం నవ్వుతూ తన క్యాబిన్లోకి వెళ్ళాడు. అర్జున్ లోపలికొచ్చి may I come in Mrs Arjun అని అడిగాడు. కమిన్ మిస్టర్ అర్జున్. అయినా లోపలికొచ్చి రావాలా అని మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు? అడగాలనిపించింది అడిగాను అని సోఫాలో కూర్చుంటూ అడిగాడు. ఏంటప్పుడే వర్క్ అయిపోయిందా? త్వరగా వచ్చావు? నా భార్యని బాగా మిస్ అవుతున్నా, చూడాలనిపించి వెంటనే వచ్చేసా. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అంత మిస్ అయ్యారా? నా వైఫ్ నా దగ్గర లేని సెకండ్ కూడా నేను మిస్ అవుతూనే ఉంటాను అని దగ్గరికి వచ్చి వెనక నుండి హక్ చేసుకున్నాడు అర్జున్. ఇది ఆఫీస్, వదులు. పార్క్ అని నేను అన్నానా? అయితే వదులు మరి. నో వే, ఎంతసేపు అయింది నిన్ను చూడక, టచ్ చేయక, హక్ చేసుకోక అని చెప్తూనే ఉన్నాడు. ఓకే ఓకే మహానుభావ, ఇంక వెళ్దామా అని అంది. మేడం వెళ్దామంటే వెళ్దాం, వద్దంటే వద్దు, అంతా మేడం ఇష్టం. అవునా మిస్టర్ అర్జున్, అయితే పదండి వెళ్దాం అని అన్నది. ఓకే మిస్సెస్ అర్జున్ అని చేయి పట్టుకుని బయటకు తీసుకుని వెళ్ళి చాందినిని కారెక్కించాడు. ఇద్దరు కలిసి అర్జున్ సీక్రెట్ ప్లేస్కి వెళ్ళారు. ఓ ఇదేనా నీ ప్లేస్ అని చందు అంది. లోపల చూసి ఎలా ఉందో చెప్పు అని అన్నాడు. ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళారు. బాడీ గార్డ్స్ వీళ్ళని చూడగానే good evening boss, good evening lady boss అని విష్ చేశారు. అర్జున్ చాందిని లోపలికి తీసుకెళ్లాడు. ప్లేస్ చూసి నాట్ బ్యాడా అని చాందిని అంది. Thank your praise madam అని అర్జున్ అన్నాడు తన వంకే చూస్తూ. అడుగుల శబ్దం విని ప్రశాంత్ తన తలని పైకెత్తి చూశాడు. చాందిని అర్జున్ ఎదురుగా వచ్చి నిలబడ్డారు. వాళ్ళని చూసి ప్రశాంత్ తల కిందకేశాడు. సారీ అడిగే రైట్ కూడా నాకు లేదని తెలుసు, అయినా కూడా అడుగుతున్నా. I'm sorry Chandini, will you please forgive me అని అడిగాడు. చాందిని చైర్లో కూర్చొని ప్రశాంత్ ఓసారి ఇటు చూడు అని కామ్గా చెప్పింది. తప్పు చేసిన వాడు కాదు, చేసిన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపడేవాడు గొప్పవాడని తాతయ్య ఎప్పటికీ చెప్తూ ఉండేవాడు. నువ్వు చేసిన తప్పును తెలుసుకున్నావు, I'm happy for that. ఇప్పటికైనా మంచి మనిషిగా, మంచి కొడుకుగా మారతావని ఆశిస్తున్నాను. తప్పకుండా చాందిని, ఇన్ని రోజులు డాడ్ ఎంత కష్టపడేవాడో నాకు తెలిసేది కాదు. ఇప్పుడు మనిషి విలువ, డబ్బు విలువ, ఆకలి విలువ నాకు అర్థమైంది. అమ్మ ఏం చేసినా నా గురించి చేసింది, తన తరపున నేను క్షమాపణ అడుగుతున్నా అని అన్నాడు. జరిగిందంతా మర్చిపోయి న్యూ లైఫ్ని స్టార్ట్ చేయని చాందిని అంది. Thank you Chandini. Raghu ఎక్కడుంటాడో, ఎప్పుడు ఎక్కడికి వెళ్తాడో, ఏం చేస్తాడో అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చి వెళ్తాను అని అన్నాడు ప్రశాంత్. చాందిని తలూపింది. Thank you Arjun అని ప్రశాంత్ అన్నాడు. చందు క్షమించినంత ఈజీగా నేను నిన్నైతే క్షమించలేను. నిన్నే కాదు, చందు జోలికి వచ్చిన ఎవరు కూడా నేను వాళ్ళని అంత ఈజీగా వదిలిపెట్టను అని సీరియస్గా చెప్పాడు అర్జున్. ప్రశాంత్ ఏం మాట్లాడకుండా డీటెయిల్స్ ఇచ్చి అక్కడి నుంచి బయటికి వెళ్ళాడు. ఇన్ని రోజులు చీకట్లో ఉండి ఒక్కసారిగా బయటికి రావడంతో సూర్యుడు ఎండ తట్టుకోలేక కళ్ళపై చేతులు అడ్డంగా పెట్టుకున్నాడు. కొంచెం సేపటి తర్వాత చేతులు తీసి వెలుతుర్ని అలాగే చూస్తున్నాడు. ఇప్పటి నుండి కష్టపడి నా జీవితాన్ని నేనే నిలబెట్టుకోవాలని డిసైడ్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళాడు. లోపల అర్జున్ అందరికీ కమాండ్స్ ఇస్తూ ఉన్నాడు. వెంటనే రఘు ఇంటిని సరౌండింగ్ చేయండి. రఘు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడో టోటల్ డీటెయిల్స్ తెలియాలి. రఘు తప్పించుకుంటాడని ఏమాత్రం డౌట్ వచ్చినా వెంటనే ఇక్కడికి తీసుకొచ్చేయండి అని. ఓకే బాస్ అని అన్నారు. అర్జున్ చాందిని ఇద్దరు అక్కడి నుంచి బయలుదేరారు. ప్రశాంత్ని వదిలేశానని ఫీల్ అవుతున్నావా అని చాందిని అడిగింది. లేదు చందు, నువ్వేం చేసినా ఆలోచించి చేస్తావని నాకు తెలుసు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడూ నీ వెంట నేను ఉంటాను అని చేయి తీసుకొని చెప్పాడు. Love you Arjun. సడన్గా చందు లవ్ you చెప్పే వరకు షాక్లో కారు ఆపాడు. ఏమైంది, కారు ఎందుకు ఆపావు అని అడిగింది. ఏం చెప్పావు ఇంతకుముందు, మళ్ళీ చెప్పు. అర్జున్ ఏం అడుగుతున్నాడో చాందినికి అర్థమైనా కూడా అర్థం కానట్లుగా ప్రశాంత్ని వదిలేశాను అని నువ్వు ఫీల్ అవుతున్నావని చెప్తూ ఉంటే, ఆహా ఆ విషయం కాదని అర్జున్ అన్నాడు. మరి ఇంకే విషయం అని నవ్వుని కంట్రోల్ చేస్తూ అడిగింది. చందు నీకు తెలుసు నేను ఏం అడుగుతున్నానో ప్లీజ్ చెప్పవా అని క్యూట్గా అడిగాడు. లవ్ you Arjun అని నుదుటిపై కిస్ చేసింది. లవ్ you two Chandu అని అర్జున్ ప్రేమగా చెప్పి ఇక్కడ కిస్ చేయవా అని చంప చూపెట్టాడు. చాందిని చెంపపై కిస్ చేసింది. మరి ఇక్కడ అని ఇంకో చెంప చూపెట్టాడు అర్జున్. ఇది రోడ్, ముందు ఇంటికి పద, ఇంటికి వెళ్ళాక ఇస్తావా? చందు సైలెంట్గా చూసింది. ఓకే వెళ్తున్నా, ఇంటికి వెళ్ళాక ఇవ్వకపోతే వడ్డీతో కలిపి తీసుకుంటా గుర్తుపెట్టుకో అని కార్ స్టార్ట్ చేశాడు. చందు నవ్వుతూ సైలెంట్గా కూర్చుంది. ఇక్కడ చైత్ర ఆఫీసులో వర్క్ అయ్యాక కారు ఎక్కింది. వెళ్దామా మేడం అని నయన్ అడిగాడు. కార్ ఎక్కాను అంటే వెళ్ళడానికే కదా అని సీరియస్గా అంది. అంత సీరియస్ ఎందుకు మేడం, జస్ట్ కన్ఫర్మేషన్ కోసమే అడిగాను అంతే అని కార్ని స్టార్ట్ చేశాడు. చైత్ర ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెనక్కి ఒరిగి కళ్ళు మూసుకుంది. నయన్ మిర్రర్లో నుంచి చూసి, ఇలా అయితే నా లవ్ ట్రాక్ ఎప్పటికీ మొదలవదు మ్యామ్, జాబ్ తొందరగా కన్ఫర్మ్ చేస్తే బాగుండని అనుకున్నాడు. దాదాపు ఒకే టైంలో అర్జున్, చైత్ర, చాందిని ముగ్గురు ఇంటికి చేరుకున్నారు. వీళ్ళు వెళ్లే వరకు ఇంట్లో అందరూ కూర్చొని టీవీ చూస్తున్నారు. వచ్చారా, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, డిన్నర్ చేద్దాం అని వసుంధర అన్నది. చైతన్య ఎక్కడ కనపడట్లేదని చాందిని అడిగింది. వాడు ఈ రోజు ఇంటికి రాడమ్మా, మ్యూజిక్ మ్యూజిక్ 24 అవర్స్ దానిపైనే ఉంటాడు, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని కళావతి అన్నది. ముగ్గురు ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చారు. డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు. మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని అభిమన్యు అన్నాడు. ఏంటి డాడ్ అని అర్జున్ అడిగాడు. నా ఫ్రెండ్ హరీష్ అని స్టేట్స్ నుంచి వచ్చాడు, కొన్ని రోజులు ఇక్కడే ఉంటాడని చెప్పాడు. ఎక్కడ ఉన్నారు, కనిపించట్లేదు, బయటికి వెళ్ళారా అని అర్జున్ అడిగాడు. లేదు, ఇంట్లోనే ఉన్నాడు, మైగ్రేన్ అని పడుకున్నాడు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే వాడికి ఒక్కడే కొడుకు. తను కొన్ని ఇయర్స్ బ్యాక్ యాక్సిడెంట్లో చనిపోయాడు. దాంతో తన వైఫ్ కూడా మెంటల్గా డిస్టర్బ్ అయింది. సో ఆ విషయం ఎవరు వాడి ముందు తీసుకురాకండి అని చెప్పాడు. సరే అని అందరూ కూడా తలలు ఊపారు. అందరూ తినడం స్టార్ట్ చేశాక ఎలా ఉన్నాడు చైత్ర నీ బాడీగార్డ్, are you comfortable అని అభిమన్యు అడిగాడు. కంఫర్టబుల్లా?
నా తలకాయన అని లోపలే గొనుక్కొని ఓకే it's fine dad అని అంటూ చెప్పింది చైత్ర. అందరూ కూడా సైలెంట్గా నవ్వుకున్నారు. హాయ్ ఎవ్రీవన్ అని హరీష్ కిందకు వస్తూ అన్నాడు. అప్పుడే లేచావా? నేనే డిన్నర్ని మీ రూమ్కే పంపిద్దామని అనుకుంటున్నానని అభిమన్యు అన్నాడు. వద్దురా, అందరితో కలిసి కూర్చుంటేనే బాగుంటుందని కూర్చున్నాడు. వీడు Arjun, he is my son and she is our daughter in law Chandini and this is my daughter Chaitra అని పరిచయం చేశాడు. హలో సార్ అని అందరూ ఒకేసారి అన్నారు. ఫార్మాలిటీస్ వద్దు, అంకుల్ అని పిలవండి. అవును, నీకు ఇంకో సన్ ఉండాలి కదా అని హరీష్ అడిగాడు. హా చైతన్య, కానీ వాడు ఇప్పుడు ఇంట్లో లేడు. వాడు మ్యూజిక్ కాన్సర్ట్ చేస్తూ ఉంటాడు, ఎక్కువగా బయటే ఉంటాడని చెప్పాడు. టోటల్గా ఫ్యామిలీలో అందరూ సెటిల్ అయ్యారన్నమాట. కానీ మీ కోడల్ని ఎక్కడ చూసినట్టుంది అని అన్నాడు. Chandini Roy, she is great business women, maybe మ్యాగజైన్లో చూసుంటాం అని అభిమన్యు అన్నాడు. ఎస్ ఎస్, మ్యాగజైన్లో ఇంటర్వ్యూ చూశాను. You are simply super Chandini, I really admire you. నీ టాలెంట్ కానీ నీ ఇంటెలిజెన్స్ కానీ ఇన్కంపారబుల్ అని చాందినిని పొగుడుతూ ఉన్నాడు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీరు నన్ను కొంచెం ఎక్కువగా పొగుడుతున్నారు, అలాంటిది ఏం లేదు, మీ ఎక్స్పీరియన్స్ ముందు I'm nobody అని చాందిని సింపుల్గా చెప్పేసింది. She is really down to earth. ఇంటికి మంచి కోడల్ని తెచ్చుకున్నావు, you are so lucky Abhi అని అన్నాడు హరీష్. ఇందులో నా గ్రేట్ ఏం లేదు, ఇదంతా అర్జునే చేశాడు, తనే ఇంటికి మంచి కూతుర్ని తీసుకొచ్చాడని చెప్పాడు. ఓ లవ్ మ్యారేజా, గ్రేట్. ఎవరు ఎవరిని ఫస్ట్ లవ్ చేశారని క్యూరియస్గా అడిగారు. అఫ్కోర్స్ అర్జున్ అని అందరూ ఒకేసారి అన్నారు. ఓ గ్రేట్ గ్రేట్, నీ లవ్ స్టోరీ ఏంటి చెప్పు యంగ్ మ్యాన్, ఎలా ప్రేమించుకున్నారు, ఎలా పెళ్లి చేసుకున్నారు అని హరీష్ అన్నాడు. నేను మీలాగే చందుని ఫస్ట్ టైం మ్యాగజైన్లో చూశాను. సో లవ్ ఎట్ ఫస్ట్ సైటా? ఎస్ అంకుల్, అక్కడ నుంచి చేసి చేసి తన ఆఫీస్లో పిఏగా సెటిల్ అయ్యి ఫస్ట్ పెళ్లి చేసుకున్నాను, తర్వాత ప్రేమించేలా చేసుకున్నాను. క్వైట్ ఇంట్రెస్టింగ్, ఎవరైనా ముందు ప్రేమించేలా చేసి తర్వాత పెళ్లి చేసుకుంటారు, కానీ నువ్వు రివర్స్లో ఉన్నావే అని అన్నాడు. అందరూ నవ్వేశారు. వీడి పెళ్లి విషయం కూడా వీడు చెప్పలేదు మాకు, మేము తర్వాత తెలుసుకున్నామని గోపాల్ వర్మ అన్నాడు. సో అడ్వెంచరస్ అన్నమాట నీ లవ్ స్టోరీ. హా అంకుల్, ఈ మేడంని పడేయడానికి చాలా అడ్వెంచర్సే చేయాల్సి వచ్చిందని అన్నాడు అర్జున్. చాందిని ఒక చూపు చూసింది. చూసారా ఎలా చూస్తుందో, ఇలా చూసే నన్ను కంట్రోల్ చేస్తుంది ఎప్పటికీ అని అన్నాడు. చాందిని తల కిందకేసింది. అవునరా, వర్మ ఇంటి కోడలు భర్తలని అలాగే కంట్రోల్లో పెట్టాలి, లేకపోతే మా పరువు పోదా గోపి, ఏమంటావేంటి అని కళావతి అంది. కథ కొనసాగుతుంది. మరి కొత్తగా వచ్చిన ఈ క్యారెక్టర్ హరీష్ ఎవరు? ఇతను మంచివాడా లేకపోతే చెడ్డవాడా? వీళ్ళ వల్ల అర్జున్ చాందినిల జీవితంలో ఎలాంటి మార్పు రాబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.